నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. ఇవాళ అనగా 26/6/2024 నాడు నేను విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళడం జరిగింది. గతంలో పలుమార్లు వెళ్ళినా ఎప్పుడూ నేను గమనించలేదు. కానీ ఈరోజు గమనించిన విషయం ఏమిటంటే, దేవస్థానంలో సెక్యూరిటీ విజిలెన్స్ విభాగాన్ని పూర్తిగా థర్డ్ పార్టీకి అప్పగించినట్లు ఉన్నారు. ఆ సంస్థ పేరు అజైల్ గ్రూప్. అది చూసిన వెంటనే నాకు పలు సందేహాలు మెదడులో మొదలయ్యాయి. అవేంటంటే, ఒకటి, అజైల్ గ్రూప్కు ఉన్న అర్హత ఏమిటి? వాళ్ళు దేవాలయం యొక్క సెక్యూరిటీ విజిలెన్స్ విభాగాల్లో ఏమైనా ఎక్స్పర్ట్సా? రెండు, అజైల్ గ్రూప్ ఇంద్రకీలాద్రిపై డిప్లాయ్ చేసిన సెక్యూరిటీ సంస్థకు చెందిన ఉద్యోగులందరూ కూడాను హిందువులేనా? మూడు, అజైల్ గ్రూప్ సంస్థ ద్వారా అక్కడ విధులు నిర్వహిస్తున్న వారి విద్యార్హతలు ఏమిటి? ఏమైనా జరగరానిది జరిగితే పరిస్థితిని అదుపులోకి తీసుకొని రాగల నేర్పరితనం ఎంతమందిలో ఉంది? నాలుగు, దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న గుడి, పైగా నిత్యం వేలాదిగా భక్తులు దర్శించుకునే పుణ్యక్షేత్రమైనటువంటి ఇంద్రకీలాద్రి నిర్వహణ దేవాదాయ శాఖ గాలి కొదిలేసిందా? ఐదు, లిఫ్ట్ ఎక్కడానికి కూడా రేటు కట్టి నిలువు దోపిడీ చేస్తున్న ఇంద్రకీలాద్రి దేవస్థానం ఉచిత దర్శనం చేసుకోదలిచిన వారిని లిఫ్ట్ ఎక్కనివ్వడం లేదు. దర్శనం ఎలాగూ 500 రూపాయల వారికి అంతరాలయమని, 300 రూపాయలకు వారికి ఇంకొంచెం దగ్గరలో, 100 రూపాయల వారికి ఇంకొంచెం దగ్గరలో, ఉచిత దర్శనం వారికి అసలు చివర. బట్ లిఫ్ట్ ఎక్కడానికి కూడా ఉచిత దర్శనం చేసుకోదలిచిన భక్తులు పనికిరావడం లేదు. ఇది చూసి నాకు ఒకంత ఆశ్చర్యం, అసహ్యం వేసింది. అమ్మవారికి ఎంతో విలువైన ఆభరణాలు మరియు దేవాలయం సంపద ఉంటుంది. ఇలా ప్రైవేట్ సంస్థకు బాధ్యతలు అప్పగించడం ద్వారా ఆ సంస్థ అకౌంటబిలిటీ తీసుకుంటుందా? ఏడు, ఉచితంగా పాదరక్షలు, కెమెరాలు, సెల్ ఫోన్లు పెట్టుకునే వెసులుబాటు దేవస్థానం కల్పించకపోవడం కడు శోచనీయం. అసలు ఇలా దేవాలయ నిర్వహణ అనేది థర్డ్ పార్టీ సంస్థలకు అప్పగించేలాగా అయితే అసలు దేవాలయాలనే ప్రభుత్వాల నుండి విముక్తి చేయవచ్చు కదా. Save temples from government.
ఈ నా యొక్క సందేహాలకు మీ యొక్క జవాబు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే. సాధ్యమైనంత వరకు మన దైనందిన జీవితంలో తెలుగులోనే మాట్లాడదాం, తెలుగునే ఉపయోగిద్దాం.